నమస్తే, welcome to I news. Pakistan వెళ్లే ఓ నదిని భారత ప్రభుత్వం ఆపేసింది. రావి నదికి అడ్డంగా పటిష్టమైన ఆనకట్ట కట్టి పాకిస్తాన్ వెళ్లే నీటి ప్రవాహాన్ని దారి మళ్లించింది. ఇంతకాలం పాక్కు వెళ్లే నీటిని పంజాబ్, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాలకు తరలిస్తున్నది. మూడు దశాబ్దాలుగా కాగితాలకే పరిమితమైన ప్రాజెక్టును ప్రధాని నరేంద్ర మోదీ ప్రత్యేక శ్రద్ధ తీసుకుని శరవేగంగా పూర్తి చేశారు. దీంతో దాయాది దేశం పాకిస్తాన్ దేశం లబోదిబో అంటుంది. భారత్ వాటర్ వార్కి దిగిందని, భారత్ వాటర్ టెర్రరిజానికి పాల్పడుతుందని పాకిస్తాన్ ఆరోపిస్తున్నది. పాకిస్తాన్ కు తీవ్ర నష్టం, భారత్ కు ఎంతో మేలు కలిగించే ఈ ప్రాజెక్టు పూర్తి కావడం ఓ చరిత్రగా నిలిచిపోనున్నది.
భారతీయ పురాణాల్లో ఐరావతిగా పేర్కొన్న నది ప్రస్తుత రావి నది. సింధు నాగరికత వెల్లివిరిసిన ప్రదేశంగా కూడా రావి నదికి చరిత్రలో స్థానముంది. వేదాలు పుట్టింది కూడా ఈ నది పరివాహక ప్రాంతంలోనే. హిమాలయ పర్వత పాద ప్రాంతంలో పుట్టి పశ్చిమ దిశగా పయనిస్తూ ప్రస్తుత పాకిస్తాన్ రాజధాని లాహోర్ దాకా వెళ్లే రావి నదికి ఇంకా అనేక ప్రత్యేకతలున్నాయి. అయితే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పూనుకొని పూర్తి చేసిన ఓ జల యజ్ఞంతో రావి నది ఇప్పుడు ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తున్నది. పంజాబ్, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల మధ్య రావి నదిపై షాపూర్ కామ్డీ పేరుతో బహుళార్థక సాధక ప్రాజెక్టు నిర్మించాలనే ప్రతిపాదన పంతొమ్మిది వందల యాభై నుంచి ఉంది. పివి నరసింహారావు ప్రధానిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. అయితే వివిధ కారణాల వల్ల ప్రాజెక్టు ముందుకు సాగలేదు. పంజాబ్, కాశ్మీర్ రాష్ట్రాల మధ్య పొంతన కుదరకపోవడం, నిధుల కొరత, భారత ప్రభుత్వం చిత్తశుద్ధి లోపం తదితర కారణాల వల్ల ఈ ప్రాజెక్టు అటకెక్కింది. దీంతో రావి నది ప్రవాహమంతా పాకిస్తాన్ వైపు వెళ్ళిపోయేది. భారత్ కన్నా పాకిస్తాన్కి ఈ నది ఇంతకాలం ఎక్కువగా ఉపయోగపడింది. లాహోర్ దాకా వెళ్లే నది కాబట్టే ఈ నదిని రివర్ ఆఫ్ లాహోర్గా అక్కడి ప్రజలు పిలుచుకుంటున్నారు. దశాబ్దాల తరబడి పెండింగ్లో ఉన్న షాపూర్ కామ్డీ బహుళార్థక సాధక ప్రాజెక్టును రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోదీ ప్రధాని అయ్యాక పట్టాలెక్కించారు. రెండు వేల పదహారులో జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఓ సభలో ఈ ప్రాజెక్టును పూర్తి చేసి తీరుతామని మోదీ ప్రకటించారు. రెండు వేల పద్దెనిమిదిలో ప్రాజెక్టును నేషనల్ ప్రాజెక్టుగా ప్రకటించి మొత్తం నిధులన్నీ కేంద్రం ద్వారానే సమకూర్చారు. పంజాబ్, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల పరిధిలో భూమిని సేకరించి రెండు వేల ఏడు వందల పదిహేను కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ప్రాజెక్టును చేపట్టి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో పూర్తి చేశారు. పార్లమెంటు ఎన్నికలయ్యాక ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ ప్రాజెక్టును స్వయంగా ప్రారంభించే అవకాశాలున్నాయి. రావి నదిపై పంజాబ్ రాష్ట్రంలో ఇప్పటికే రంజిత్ సాగర్ ప్రాజెక్టు ఉంది. అక్కడి నుంచి విడుదలైన నీరు ఒక వెయ్యి నూట యాభై క్యూసెక్ల ప్రవాహంతో నేరుగా పాకిస్తాన్కు వెళ్లేది. ఇప్పుడు మోదీ ప్రభుత్వం రంజిత్ సాగర్ ప్రాజెక్టు నుంచి వచ్చిన నీటిని పాకిస్తాన్కు వెళ్లకుండా దారి మళ్లించేందుకు షాపూర్ కాండి ప్రాజెక్టు నిర్మించింది. ఇప్పుడు ఈ ఆనకట్ట కట్టడం వల్ల చుక్క నీరు కూడా కిందికి పోవడం లేదు. పంజాబ్ రాష్ట్రంలోని పఠాన్ కోర్టు జిల్లా పరిధిలో నిర్మించిన ఈ ప్రాజెక్టు వల్ల పంజాబ్లో పన్నెండు వేల మూడు వందల యాభై ఐదు ఎకరాలకు, జమ్మూ కాశ్మీర్లోని కతువా, సాంబా జిల్లాల్లో డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల ఒకటి హెక్టార్ల భూములకు సాగునీరు అందుతుంది. అంతేకాదు, రెండు వందల ఆరు మెగావాట్ల కరెంటును ఉత్పత్తి చేసేందుకు డ్యాం దిగువ భాగంలో జల విద్యుత్ ఉత్పత్తి కేంద్రం కూడా నిర్మించారు. ఈ ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లో నాలుగు పాయింట్ రెండు మూడు టీఎంసీల నీటి నిల్వకు అవకాశం ఉంది. రావి నదిపై నిర్మించిన ఈ ప్రాజెక్టు తమ ప్రయోజనాలకు తీవ్ర విఘాతం కల్పిస్తుందని పాకిస్తాన్ ఆరోపిస్తున్నది. భారత్ వాటర్ వార్కు దిగిందని ఆ దేశ పత్రికలు పతాక శీర్షికల్లో వార్తలు ప్రచురించాయి. భారత్కు వ్యతిరేకంగా లాహోర్లో నిరసన చేపట్టిన పాకిస్తాన్ ప్రజలు భారత్ది వాటర్ టెర్రరిజం అని ఆరోపించారు. ఎగువన ఉన్న కారణంగా ఏకంగా ఓ నదినే తమ దేశానికి రాకుండా అడ్డుకున్నారని ఆక్రోశం వెళ్లగక్కారు. సింధు నది జలాల ఒప్పందాన్ని పునః సమీక్షించాలని పాకిస్తాన్ డిమాండ్ చేస్తున్నది. అయితే భారత్ ఈ ఆరోపణలను తేలిగ్గా కొట్టిపారేసింది. పంతొమ్మిది వందల అరవైలో కుదిరిన సింధు నది జలాల ఒప్పందానికి అనుగుణంగానే రావి నదిపై ప్రాజెక్టు నిర్మించామని వెల్లడించింది. సింధులోని వివిధ నదుల పరిధిలోని జలాల వినియోగానికి సంబంధించి గతంలోనే ఒప్పందం కుదిరింది. దీని ప్రకారం ఈ లోయలోని రావి, సట్లేజ్, బియాస్ నదులపై హక్కులను భారత్కు అప్పగించింది. సింధు, జీలం, చినాబ్ నదులపై పాకిస్తాన్కు హక్కులు కట్టబెట్టారు. ఈ ఒప్పందం ప్రకారం రావి నదిపై సంపూర్ణ హక్కులు తమవేనని, తమ భూభాగంలో ప్రాజెక్టు నిర్మించుకుంటే తప్పేంటని భారత్ వాదిస్తున్నది. అయితే ఒప్పందం జరిగే సందర్భంగానే తాము రావి నదిపై కట్టిన లఖన్పూర్ ఆనకట్ట ద్వారా కొంత నీటిని వాడుకుంటున్నామని, ఇప్పుడు భారత్ కట్టిన షాపూర్ కాండి ప్రాజెక్టు వల్ల తమకు చుక్క నీరు కూడా రాదని పాకిస్తాన్ లబోదిబో అంటున్నది. షాపూర్ కాండి ప్రాజెక్టు వల్ల తాము నిర్మించుకున్న లఖన్పూర్ ఆనకట్ట కూడా ఎందుకు పనికి రాకుండా పోతుందని దాయాది దేశం ఆవేదన వ్యక్తం చెందుతున్నది. పాకిస్తాన్ మాట ఎలా ఉన్నా ఈ ప్రాజెక్టు నిర్మాణం మోడీ ఇమేజ్ను మాత్రం అమాంతం పెంచింది. ప్రాజెక్టుకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే శంకుస్థాపన చేసినప్పటికీ పూర్తి చేయలేకపోయింది.
తక్కువ సమయంలోనే మోడీ ప్రభుత్వం ప్రాజెక్టు పూర్తి చేసి క్రెడిట్ కొట్టేసింది. పంజాబ్, కాశ్మీర్ రాష్ట్రాలలోని వ్యవసాయ భూములకు సాగునీరు అందివ్వడంతో పాటు హైడల్ పవర్ అందుబాటులోకి వస్తే లోయలోని ప్రజలకు చౌక కరెంటు ఇవ్వడం కూడా సాధ్యమవుతుంది. పాకిస్తాన్కు నష్టం చేస్తూ భారత్కు మేలు చేసే చర్య కాబట్టి సహజంగానే ఇది మోడీ సాధించిన మరో విజయంగా బీజేపీ ప్రచారం చేసుకుంటున్నది. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో అభివృద్ధి పనులను వేగంగా పూర్తి చేయడం, మౌలిక సదుపాయాలు కల్పించడం ద్వారా పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని ప్రజలను కూడా ప్రభావితం చేయాలని మోడీ ప్రభుత్వం ఎత్తుగడ వేసింది. అటు సైనిక పరంగా, ఇటు ఆర్థిక పరంగా, మరోవైపు దౌత్యపరంగా పాకిస్తాన్ను దెబ్బతీస్తున్న భారత్ ఇప్పుడు నదీ జలాల విషయంలో కూడా దూకుడుగా వ్యవహరిస్తున్నది. ఇది పాకిస్తాన్ దేశంపై చేస్తున్న అప్రకటిత వాటర్ వార్గా పరిశీలకులు అభివర్ణిస్తున్నారు.